నమస్తే, నేను మీ సతీష్. రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి తన విచక్షణ కోల్పోతున్నారు. ముఖ్యమంత్రి అనేటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నామన్నటువంటి స్పృహను కూడా కోల్పోయి మాట్లాడుతున్నాడు అనేటువంటి విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతూ ఉన్నాయి. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. ఏ వేదికనెక్కినా కూడా అది ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కూడా రాజకీయ విమర్శలు చేయడం ఒక పరిపాటిగా మారిపోయింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అనేటువంటి జనసేన పార్టీ అధినేత పైన ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి ప్రతి అంశంలో కూడా ఆయన విమర్శలు చేయటం, ఈసారి మళ్ళీ అదే రకమైనటువంటి ధోరణిని వ్యవహరించడం కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చాలా విమర్శనాత్మకంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్పై చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూస్తాము, అసలు ఇలాంటి చర్యలకు పాల్పడ్డాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి పైన చేసినటువంటి విమర్శలు ఏ విధంగా చూస్తారు?
మీరు మీ ఇంట్రోలో ప్రస్తావించినట్టుగానే నేను ఐదు కోట్ల మంది ప్రజలకి ముఖ్యమంత్రిని అనే విచక్షణ, విఘ్నత ముఖ్యమంత్రి గారు కోల్పోయారు. ఆ కోల్పోయిన పర్యవసానం ఆయన పదే పదే ప్రభుత్వ అధికారిక సభల్లో కూడా రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నారు. సార్, రాజకీయ నాయకుడు కాబట్టి రాజకీయ ప్రసంగాలు చేశారంటే అర్థం చేసుకుందాం. కానీ ఆ సమయం, సందర్భం, మన ముందున్న ప్రేక్షకులు ఎవరు, ఎవరికి ఏం చెప్తున్నాం అనే మినిమం బేసిక్ కర్టసీ మిస్ అయిపోతున్నారు ఆయన. ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయి అనేది ప్రజల నుంచి సంకేతం అందుతున్నట్టుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అందుతున్నాయి. దాంతో ఆయన ఆ బ్యాలెన్స్ కోల్పోతున్నారు. మోస్ట్ ఇన్బ్యాలెన్స్డ్ పాలిటీషియన్గా మారిపోతున్నారు, ఇంటాలరెంట్ పాలిటీషియన్గా మారిపోతున్నారు. ఆ మారిపోయిన పర్యవసానం ఏంటంటే నాయకులని, అంటే ప్రత్యర్థి నాయకులని బిలో the belt వాళ్ళ వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసుకొని మాట్లాడటం మొదలు పెడుతున్నారు. విధానాల పరమైన విమర్శలకి సమాధానం చెప్పలేని నిస్సహాయుడిగా మారిపోయిన ముఖ్యమంత్రి గారు ఇవాళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పదే పదే ప్రతి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజైన పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ తీరు కొంతవరకు ఆయనకు రాజకీయంగా ప్రయోజనం కల్పించింది. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం వల్ల రాష్ట్ర ప్రజలకు వచ్చే నష్టం లేదు, మేలు లేదు. ఒక నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధానాలు చెప్తున్నారు, ఏ విధమైన లైఫ్ స్టైల్ ఆయన అలవర్చుకుంటున్నారు, నాయకుడిగా ఆయన వైఖరి ఎట్లా ఉందనేది ప్రజలు పరిశీలిస్తారు. ఆయన పోరాటతత్వం ఏంటి, ఆయన ఏ అంశాలు మాట్లాడుతున్నారు, ఆయన చిత్తశుద్ధి ఏంటి, ఆయన మాట్లాడుతున్న అంశాలని అమలు దిశగా ఆయన చిత్తశుద్ధి ఏంటి అనేది ప్రజలు పరిశీలించి చూసుకుంటారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మూడు వేల మంది ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి ఆయన రెక్కల కష్టం ఒక్కొక్క రైతు కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున పంపిణీ చేశారు. సమస్యలు ప్రస్తావిస్తున్నారు, ప్రజలకు అండగా నిలబడుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం ఆయన తెలుగుదేశం పార్టీతోటి సైజు తీసుకు అడుగులేస్తున్నారు. ఆయనకి ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచారు ఆయన పార్టీ నుంచి, తను స్వయంగా రెండు స్థానాల్లో ఓడిపోయారు. అయినా ఆయన ఎక్కడ డిమోరలైజ్ అవ్వాల. ఇవాళ అధికారం పోద్ది అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కింద మీద అయిపోతున్నారు, ఇంత అతలాకుతలం అవుతున్నారు. కానీ తను స్వయంగా ఓడిపోయి తన పార్టీ నుంచి అభ్యర్థులు అందరూ ఓడిపోయి ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచి ఆ గెలిచిన ఎమ్మెల్యే కూడా ఆ అధికార పార్టీలోకి ఫిరాయించినా కూడా అదే మనోధైర్యం ప్రదర్శించి పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీని కొనసాగిస్తూ వస్తున్నారు, రాజకీయం సాగిస్తున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు, ప్రజా సమస్యల పట్ల స్పందిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మహిళల పట్ల విపరీతమైన ఆదరణ, ప్రేమ, గౌరవం ఉన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితం గురించి ప్రస్తావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు కాదు ముప్పై పెళ్లిళ్ళు, దానివల్ల ఎవరికి నష్టం? ఆయన వ్యక్తిగత జీవితం, ఆయన వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదురైతే ఆయనకు నష్టం. అది ఆయన జీవితంలో ప్రవేశించిన మహిళలకి ఇబ్బంది. వాళ్ళు ఎవరన్నా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కంప్లైంట్ చేశారా? మాకు పవన్ కళ్యాణ్ వల్ల ఈ అసౌకర్యం ఎదురైంది, మమ్మల్ని ఈ విధంగా అమర్యాదగా ప్రవర్తించాడు, మాకు చేయాల్సిన సెటిల్మెంట్ చేయలేదని చెప్పని ఏ ఒక్కరైనా మీ దగ్గరకు వచ్చి ప్రస్తావించారా? కానీ పాలకుడిగా మీ వల్ల ఎదురవుతున్న అసౌకర్యం ఇవాళ లక్షలాది కోట్ల మంది ప్రజలు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇవాళ మా ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది అని చెప్పని చిరుద్యోగులు, బడుగు జీవులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, దళితులు, ఇవాళ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్మికులు, ఇటువంటి వాళ్ళందరూ రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు, సమ్మెబాట పట్టున్నారు. వాళ్ళ మీద బలవంతపు పోలీస్ ప్రయోగం చేస్తున్నారు. వాళ్ళందరూ మహిళలే. అమరావతి ప్రాంతంలో ఉద్యమం చేసిన మహిళల్ని మార్ఫింగ్ ఫోటోలతోటి, వీడియోలతోటి వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. వాళ్ళు మహిళలు కదా, వాళ్ళ ఒక క్యారెక్టర్ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా. వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసిన రోజు ప్రత్యర్థి పార్టీలో ఉన్న మహిళా నాయకురాలని పంచుమర్తి అనురాధ గారు, వంగలపూడి అనిత గారు, గౌతు శిరీష, ఇట్లా ఎంతమంది వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు అధికార పార్టీ నాయకులు. వాళ్ళ సోషల్ మీడియా, అసలు వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ ట్విట్టర్ ఓపెన్ చేసినా వాళ్ళు వాడే భాష ఏంటి, వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులో వాళ్ళు వాడే భాష ఏంటి, వాళ్ళు వాడే కామెంట్లో వాడే భాష ఏంటి? ఏ ఒక్కరైనా సరే మనం అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళం, మనం ప్రభుత్వం నడుపుతున్నాం, పాలకులుగా ఉన్నాం, ప్రజలు మనకి ఇంతటి ఆదరణ చూపించి ఇంతటి అధికారం కట్టబెట్టారు, మనం హుందా అయిన రాజకీయాలు చేయాలి, విఘ్నత ప్రదర్శించాలి, మహిళలకు గౌరవం ఇవ్వాలి, వ్యక్తిగత జీవితాల్లో ప్రవేశించకూడదని చెప్పని ఒక్కరోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శ్రేణులకి ఎక్కడైనా హితబోధ చేయంగా చూసామా? ఇవాళ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారు రాష్ట్రానికి వచ్చి విమర్శ చేస్తే సహించలేరు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు మీ మీద రాజకీయ విమర్శ చేస్తే మీరు సహించలేరు. ఇష్టారీతన వాళ్ళ వయసు వాళ్ళ స్థాయి కూడా పట్టించుకోకుండా ఆ వయసుల్లో ఉన్న వాళ్ళని కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఉంటారు మీరు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న chandrababu naidu గారి ఇంటి మహిళలు, రాజకీయాలకు సంబంధం లేని గృహిణులుగా ఉన్న భువనేశ్వర్ గారిని అసెంబ్లీ వేదికగా అత్యంత జుగుత్సాకరమైన భాషతోటి విమర్శలు చేసిన రోజు మీకు మహిళల సభ్యత, సంస్కారం, వాళ్ళ డిగ్నిటీ మీకు గుర్తురాలేదా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితాన్ని ప్రస్తావించి అది స్కూల్ పిల్లల ముందు విద్యా దీవెన పంపిణీ సందర్భంగా స్టూడెంట్స్ ముందు ఇవాళ ఇటువంటి జుగుసాకరమైన ప్రసంగాలు చేయటం, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావించడం ద్వారా మీరేదో చాలా గొప్ప నీతిమంతుడని చెప్పని అనుకుంటారని చెప్పనే ఎవరి బొక్కలాలకున్నాయి. ఇవాళ మీ మంత్రివర్గం ఏ విధంగా ఏ విధంగా వ్యవహరిస్తుంది? మీ ఎంపీ నగ్న ప్రదర్శన చేస్తే ఏం చర్యలు తీసుకున్నారు? ఇవాళ ఎవరి మీద ఏ చర్యలు తీసుకున్నారు మీరు? హైకోర్టు న్యాయమూర్తుల్ని దూషిస్తా పోస్టులు పెట్టిన మీ సోషల్ మీడియా మీద ఏమైనా కేసులు పెట్టారా? సహకరించారా విచారణకు మీరేమన్నా? మీ పార్టీ ఇవాళ ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా, ఒక సోషల్ ఈవిల్గా మారి మీ సోషల్ మీడియా అత్యంత జుగుసాకర భాష వాడి ఇవాళ మహిళల గౌరవాన్ని భంగం కలిగిస్తుంటే, మీరు పాలకుడుగా ఉన్న ఈ రాష్ట్రంలో నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డు ప్రకారం దేశంలోనే మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో నెంబర్ వన్ స్థానంలో నిలబడింది. సిగ్గుపడవద్దు పాలకుడుగా మీరు. మీ పాలనలో మహిళలకి గౌరవానికి కాపాడబడుతున్న స్థాయి అది. ఇవాళ ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారు అని చెప్పని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ వేదికగా ప్రకటించిన తర్వాత అప్పుడు డీజీపీ గారు వచ్చి దానికి సర్దుబాటు ధోరణి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆరోపణ చేసిన పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు నమోదు చేసే ప్రయత్నం చేశారు. మహిళా కమిషన్ నుంచి నోటీసులు ఇప్పించే ప్రయత్నం చేశారు. మీ పాలనా హయాంలో ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి? కొన్ని వందల మంది మహిళల గౌరవానికి భంగం కలిగింది. మీ ఇంటి సమీపంలో గ్యాంగ్ రేపు జరిగితే ఇప్పటి వరకు ఆ నిందితులను అరెస్ట్ చేశారా? బాధ్యులకు శిక్షలు ఇవ్వబడినాయా? అసెంబ్లీ వేదికగా మహిళా ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు నా గౌరవానికి భంగం కలిగే నన్ను కించపరిచే పోస్టులు పెడుతున్నారు అని చెప్పని అసెంబ్లీ వేదికగా వేడుకుంటే వారం రోజుల్లో చర్య తీసుకుంటాము అని చెప్పని వాగ్దానం చేసి రెండు సంవత్సరాలు దాటిపోయింది. చర్యలు తీసుకున్నారా? మీరు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఆయన వ్యక్తి వైవాహిక జీవితం గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, మహిళల గౌరవం గురించి మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి మీ పాలనలో ఇవాళ మహిళలకి ఎంతటి స్థాయి గౌరవం దక్కుతుంది అనేది రాష్ట్రం మొత్తం తరచి తరచి చూస్తుంది. ఇటువంటి ప్రసంగాలు చేయడానికి మీకు కనీసం ఆ విఘ్నత ప్రదర్శించకపోయినా వింటున్న ప్రజలకు జుగుసుగా కలుగుతుంది. ఆలోచించుకోండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసమో లేదంటే రాజకీయం చేసేందుకు ఎంతటి నీచానికి దిగజారుతాడు అనేటువంటిది పవన్ కళ్యాణ్ పైన చేసినటువంటి విమర్శలు చూస్తే అర్థమవుతా ఉంది. మహిళల పట్ల గౌరవం ఉన్నట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నటిస్తూనే ఇంకో పక్కన ఏ విధమైనటువంటి వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ ఉన్నాడో గతంలో పార్టీ సోషల్ మీడియా నుంచి ప్రచారమైనటువంటి పోస్టులు చూస్తే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు చేస్తున్నటువంటి ఒక కుట్రలుగానే పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నటువంటి భావాన్ని అప్సన్ రాజేష్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.